కొంతమంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు, నత్తలు ఎక్కువ ఉంటున్నాయి సాయిల్లో, మరి ఏం చేయాలి అని అడుగుతున్నారు. జెర్రిలు, స్నేల్స్, జలగలు, గాజు పురుగులు అవన్నీ ఎలా తీయాలని కూడా అడుగుతున్నారు. నర్సరీ నుంచి పాట్స్ తెస్తాం కదా, తెచ్చినప్పుడు దాంట్లో వామ్స్ కానీ లేకపోతే ఇంకేమైనా పురుగులు అలాంటివి ఉంటాయి సాయిల్లో. సో అవన్నీ కూడా మనకు తెలియకుండానే మన సాయిల్లో చేరిపోతుంటాయి, పాట్స్లలో చేరిపోతుంటాయి. అలా చేరిపోకుండా నర్సరీ నుంచి తెచ్చినప్పుడు ఇలాంటి చిట్కాలు వాడితే ఏమవుతుందంటే మన సాయిల్లో ఇంకా వేరే పురుగులన్నీ అటాక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. బాల్కనీలో అయితే నేను ఒక చిన్న రెమెడీ వాడుతూ ఉంటాను, దానివల్ల సాయిల్లో ఏదైనా పురుగులు ఉంటే కూడా పోతాయి అన్నమాట. అయితే నేను ఫస్ట్ తీసుకుంది ఏంటంటే ఒక టబ్ అనమాట. మనం మామూలు బట్టలు ఉతుక్కోవడానికి అలాంటి టబ్స్ ఉంటాయి కదా, ఆ టబ్ టబ్లో పాట్ పెట్టేయాలి. ఏదైనా కొత్త పాట్ కానీ లేకపోతే ఆల్రెడీ మనకు సాయిల్లో ఏదో ఉన్నాయి అని డౌట్ వస్తుంది అనేటప్పుడు ఆ పాట్స్ ఈ టబ్లో పెట్టేయాలన్నమాట. పెట్టేసిన తర్వాత ఫుల్ వాటర్ దాంట్లో నింపేసేయాలి. నింపేస్తే దాంట్లో ఏవైనా కూడా పురుగులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. ఫుల్ వాటర్ వచ్చేసాయి అనుకోండి, అప్పుడు బయటకు వచ్చేస్తాయి అనమాట. నా పాట్స్ ఆల్రెడీ క్లీన్ గానే ఉన్నాయి, కొన్ని కొన్ని షెల్స్ ఉన్నాయి అనమాట. ఈ షెల్స్ అన్ని కూడా ఇలా తేలిపోయాయి. అయితే మనం వాటర్ పెట్టినప్పుడు ఈ కొమ్మలు ఉంటాయి కదా, అవి కొమ్మల పైన మనం చూస్తుండాలి. అవి ఏంటంటే కొమ్మల పైన నుంచి చెట్టు మీదకి అంటే మొక్క మీదకి పాకిపోతాయి. అలా కాకుండా కొంచెం అబ్జర్వ్ చేస్తుండాలన్నమాట. నీటి పైన తేలిపోతే ఓకే, బట్ అదర్వైజ్ కొమ్మల పైన ఉండిపోయి చెట్టు మీదకి ఎక్కిపోతాయి. అలా కాకుండా అక్కడ వరకే ఆపేసేయాలి. లేదా ఏదైనా స్టిక్కర్ లాంటిది పెట్టేయాలి మొక్కకి మొదల్లో, అంటే నీటికి పైన ఏదైనా గమ్ స్టిక్కర్ లాంటిది పెట్టేస్తే అవి పోవు అనమాట, అక్కడికే ఆగిపోతాయి. ఇప్పుడు నా దగ్గర స్టిక్కర్ లేదనమాట, అలాగా గమ్ స్టిక్కర్ లాంటిది లేదు. అందులో నా పాట్స్లో ఏం లేవు కూడా, కొన్ని ఇలా షెల్స్ ఉన్నాయి అంతే. ఇలాంటి బాల్కనీ పాట్స్లో ఉంటే మాత్రం పాట్స్ని ఆ వాటర్లో దించేస్తే గాజు పురుగులు కానీ ఇంకేవైనా ఉంటే కూడా, జర్రెలు అలాంటివి ఉంటాయి కదా అప్పుడప్పుడు, స్నేల్స్, జలగలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఫుల్ వాటర్ అయిపోయేసరికి బయటకు వచ్చేస్తాయి అనమాట. సో అప్పుడు అవన్నీ పిక్ చేసి బయటకు పడేసేయచ్చు. అలాగే సాయిల్ పైన బనానా పీల్ కానీ వెజిటేబుల్ ఉన్నా కూడా ఇంట్లో ఏదైనా వెజిటేబుల్ కానీ ఏదో ఒకటి అక్కడ వేసేస్తే, ఇప్పుడు నేను క్యారెట్ వేస్తున్నాను ఒక పిన్ పెట్టి, టూత్ పిక్ పెట్టి దానికి పెట్టేస్తే అవి అవన్నీ కూడా ఆ క్యారెట్ తినడానికి వస్తాయి అనమాట. అప్పుడు మనం పిక్ చేసి పడేసేయచ్చు. అరటి తొక్క అంటే ఫ్రెష్గా అప్పుడే తిన్న తర్వాత అరటి తొక్క, పచ్చి అరటి తొక్క ఉంటుంది కదా, అది వేస్తే కూడా ఆ స్నెయిల్స్ అన్నీ కూడా, నత్తగుల్లలు అన్నీ కూడా ఒక దగ్గరికి వచ్చి అది తింటూ ఉంటాయి అనమాట. అప్పుడు మనం దాన్ని పిక్ చేసి పడేసేయచ్చు. అలాగే ఇంట్లో బర్డ్స్ వస్తుంటాయి. మా ఇంట్లో అయితే బర్డ్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, వచ్చేసి స్నేల్స్ అన్ని తినేస్తుంటాయి అనమాట. ఇవన్నీ ఉంటాయి కదా గవ్వలు లాంటివి, అలాంటి వాటిని ఏరుకొని తినేస్తూ ఉంటాయి. అలాగే ఆకుపైన ఏమైనా మీలీ బగ్స్ అలాంటివి ఉంటాయి కదా, పురుగులు లాంటివి, అవి కూడా తినేస్తూ ఉంటాయి అనమాట. సో మాకు బర్డ్స్ వచ్చేసి ఇలాంటి హెల్ప్ కూడా చేస్తూ ఉంటాయి మన బాల్కనీలో. మా గార్డెన్లో బీన్స్ మొక్కకి ఒక నత్తగుల్ల మొదల్లో తినేస్తుంది, బాగా తినేస్తుంది. ఇలాగ ఎన్నో మొక్కల్ని తినేస్తుంది. సో ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. Welcome to Telugu gardener with arts. అలాగే మీరు నన్ను ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు గమనించారా విత్తనాలు వేసిన తర్వాత మొలకలు రాకపోవటము, లేకపోతే మొలకలు వచ్చిన తర్వాత వాటి ఆకులు తినేసినట్టుగా ఉండటము, ఏవో పురుగులు తినేసినట్టుగా ఉండటము, లేకపోతే ఆ ఆకులు తినేసి ఓన్లీ మొండెము అంటే కాడ మాత్రమే ఉంటున్నట్టుగా ఉండటము, ఆకులన్నీ ఏవో ఇలా కన్నాలు కన్నాలుగా పడినట్టుగా ఉండడము, లేదా మొలకలేమో పడిపోతున్నట్టుగా ఉండటము ఎప్పుడైనా చూసారా? ఒకవేళ మీరు అలా చూస్తే మీ గార్డెన్లో నత్తగుల్లలు ఉన్నట్టు అలాగే SLUGS ఉన్నట్టు. అయితే నేను ఒక పౌడర్ వాడాను, చాలా ఫాస్టెస్ట్ రెమెడీ అనమాట, చాలా ఫాస్ట్ ఇవన్నీ తొలగించడానికి. ఆ పౌడర్ వేసేసాను. మోస్ట్లీ అందరూ నైంటీ పర్సెంట్ డైలీ పౌడర్ని వాడతారు. పౌడర్ వేసేసరికి ఆ నత్తగుల్లలు ఆ వాసనకి పడక పక్కకి వెళ్ళిపోయిందండి. మిగతా రెండు నత్తగుల్లలేమో పౌడర్లో పడిపోయాయి, ఇంకా అవి కదలలేకపోతున్నాయి. కానీ ఇంకొక నత్తగుల్ల ఏంటంటే సైడ్కి వెళ్ళిపోతూ ఉందన్నమాట. మళ్ళీ దాన్ని పౌడర్ దగ్గరికి తీసుకొచ్చాను, పోయిందనమాట. సో అది లైవ్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఏం వాడానో అది మీకు చూపిస్తాను. అలాగే ఇంకా వేరే టిప్స్ కూడా చెప్తాను ఇవి తగ్గడానికి. ఇవి ఏంటంటే నత్తగుల్లలు చిన్న చిన్నగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి. ఏదైనా మనము కోకోపీట్ కానీ లేకపోతే సాయిల్ కానీ ఏదైనా తెప్పిస్తాం కదా, దాంట్లో ఎక్కువగా ఉండొచ్చు బహుశా. ఎందుకంటే మనము ఆల్రెడీ యూజ్ యూజ్ చేస్తున్న సాయిల్లో మనం తీసి పడేస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైనా కొత్త సాయిల్ యాడ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మనము ఇవి ఇలాంటివి చూస్తూ ఉంటాం అనమాట. అంటే కొత్త కొత్త పురుగులు చూస్తూ ఉంటాము మన సాయిల్లో. సో అలాగ వచ్చి ఉంటాయి, లేకపోతే ఆల్రెడీ ఉన్నాయనుకోండి, ఇలాంటి రెమెడీస్ మనం వాడుకోవచ్చు అనమాట. సో ఈ నత్తగుల్లలు వచ్చేసి ఏం చేస్తాయంటే మనకి విత్తనాలని తినేస్తూ ఉంటాయి. ఒకవేళ విత్తనాలు పెరుగుతున్న కాలంలో అవి ఏం చేస్తాయంటే అంత కొరికేసి దాని ఆకులు బయటికి రానివ్వకుండా చేస్తూ ఉంటాయి. ఒకవేళ బయటికి వచ్చేసి ఆకులు పెరుగుతూ ఉంటే అవి ఏం చేస్తాయంటే కింద రూట్స్ని తినేస్తూ ఉంటాయి, అవి పడిపోతూ ఉంటాయి అనమాట. ఇంకా అది సీడ్స్ అన్ని వేస్ట్ అయిపోతాయి అనమాట. సో మనం ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ వాడటం వల్ల దీన్ని అరికట్టుకోవచ్చు. స్నెయిల్స్ కూడా ఉంటాయి, అలాగే మనకి SLUGS కూడా ఉంటాయి. ఇవి మాత్రం చాలా నైట్ టైమ్స్లో వస్తూ ఉంటాయి అన్నమాట. చాలా భయంకరంగా కనిపిస్తాయి SLUGS మాత్రం చాలా భయంకరంగా ఉంటాయి. So first and foremost remedy అండి, వీటిని హ్యాండ్ పిక్ అంటే చేతితో తీసేసేయాలి. చేతితో అంటే ప్రాక్టికల్గా చేతితో పట్టుకోనక్కర్లేదు, అంటే పుల్లతోట కానీ లేకపోతే లీఫ్ ఏదైనా ఉంటే పరికరము దాంతో తీసేస్తూ ఉండాలన్నమాట. అవి బెస్ట్ రెమెడీ. ఎప్పుడెప్పుడు మనకు కనిపిస్తుంటే అప్పుడప్పుడు తీసేస్తూ ఉండాలి. ఈ స్నెయిల్స్ ఏముంటాయంటే అన్ని ఒక దగ్గర ఏదైనా వేసామనుకోండి అవన్నీ దాన్ని పట్టుకొని ఉంటాయి. అప్పుడు ఆ ఐటెంని మనము తీసేయవచ్చు అనమాట. ఇప్పుడు ఒక చిన్న ఆలుగడ్డ వేసామనుకోండి దానికి పట్టుకొని ఉంటాయి. ఏదైనా ఒక వెజిటబుల్ కానీ ఏదైనా వేస్తే దాన్ని పట్టుకొని ఉంటాయి, దాన్ని తీసేయవచ్చు అనమాట. అలాగే ఈజీ కలెక్ట్ చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ఈజియెస్ట్ మెథడ్, ఇది కూడా. ఇది మనం ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, ఉడకబెట్టిన గుడ్లు, దాని షెల్స్ ఉంటాయి కదా, అవి చిన్న చిన్నగా పిండి లాగా చేసేసి ఎండబెట్టినవి ఆ పాట్లో ఎక్కడైతే మట్టి ఉంటుందో మట్టి పైన చల్లేసేయాలన్నమాట. ఎక్కువగా ఏంటంటే ఈ SLUGS ఉంటాయి కదా, వాటికి షెల్ ఉండదు, వాటికి ఇవి కుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట. ఎగ్ షెల్స్ ఉంటాయి, అవి కుచ్చుకుంటాయి, సో అవి రావన్నమాట. అందులో ఇంకొకటి ఏంటంటే ఎక్కడైతే మొక్క మీద వేస్తామో, మొక్క దగ్గర సాయిల్ మీద వేస్తామో ఆ మొక్కకి ఆకులు భూమికి అంటకుండా చూసుకోవాలన్నమాట. సో కాండకి చుట్టుపక్కల మనం వేసేస్తే అవి ఇంకా తగ్గిపోతాయి, ఎక్కువ రావు. మనం ఇప్పుడు తులసి మొక్కలకి అట్లా ఉందనుకోండి, ఎగ్స్ వేయం కదా, అటువంటప్పుడు నేను దాంట్లో గార్లిక్ పెట్టాను. గార్లిక్ స్మెల్కి కూడా అవి రావు, ఎక్కువగా స్నైల్స్ రావు. సో గార్లిక్ పెంచుకోవచ్చు. మరి అక్కడ నేనైతే ఆ పాట్లో గార్లిక్ పెట్టాను. సో థర్డ్ మెథడ్ వచ్చేసి ఏంటంటే మనము జనరల్గా గార్లిక్ ఇంకా చిల్లీ, మిరపకాయలు, వెల్లుల్లి పేస్ట్ మనము ప్లాంట్స్కి చల్లుతూ ఉంటాం కదా. సో ఆ లిక్విడ్ మనం చల్లుతూ ఉంటాం కదా, దాంట్లో పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పి మనము వడపోసేసి ఆ పిప్పిని సాయిల్ పైన వేసేస్తే ఆ ఘాటుకు కూడా అవి ఎక్కువగా మూవ్ అవ్వవు అనమాట చెట్ల దగ్గర. సో అలాగే అరికట్టొచ్చు. అలాగే మనము తర్వాత సీడ్స్ వేస్తే కూడా మనకి అంత లాస్ అవ్వదన్నమాట. వెల్లుల్లిలో సల్ఫర్ ఉంటుందన్నమాట. ఎంత స్ట్రాంగ్ ఉందంటే ఈ సొల్యూషన్ ప్లాంట్స్ పైన ఏదైనా పురుగులు ఉంటే కూడా వెంటనే వెళ్ళిపోతున్నాయి. అలాగే ఇవి షెల్స్కి కూడా బాగా పనిచేస్తాయి. అయితే ఈ స్ప్రే దానిపైన చేసేస్తే ఇది స్ట్రాంగ్ ఉండటం వల్ల వెల్లుల్లి ఇంకా మిరపకాయ కూడా వేసాం కదా, వాటికి స్కిన్ అంతా మండిపోయేటట్టు ఉంటుంది అనమాట. అందుకని ఇది వేసేసరికి అవి ముడుచుకుపోయి ఇంకా రావు. ఓ టూ త్రీ టైమ్స్ ఇలా వేసేసేయాలి. ఈ సొల్యూషన్ స్ప్రే వాడటం వల్ల ప్లాంట్స్కి ఏం నష్టం జరగదు. స్పైడర్స్కి, మీలీబగ్స్కి, యాఫిడ్స్కి, అలాగే బ్లాక్ ఫ్లైస్కి, షెల్స్కి, స్లగ్స్కి, ఇంకా ఇలాంటి వాటి అన్నిటికీ కూడా నచ్చదనమాట ఈ స్మెల్. మనం స్ప్రే చేసేసామంటే ఆకులపైన అవి తినటం మానేస్తాయి, అలాగే పడిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు చాలా ఘాటు వాసన అవ్వటం వల్ల. సో ఇదే స్ప్రే మనము సాయిల్లో కూడా వేసేయచ్చు. యాఫిడ్స్ అవన్నీ కూడా ఏంటంటే ఇన్ఫెస్టేషన్ సాయిల్లో పెడతాయన్నమాట గుడ్లు అవన్నీ, అవి పోతాయి. అలాగే షెల్స్ ఉంటాయి కదా, ఎక్కువగా సాయిల్లోనే ఉంటాయి, అవి కూడా తగ్గిపోతాయి. సో నెక్స్ట్ వచ్చేసి వాటరింగ్ అండి. వాటరింగ్ నైట్ టైమ్స్లో వేయకూడదు. నైట్ టైమ్స్ వేస్తే ఏమవుతుందంటే ఇవి కూల్గా ఉంటాయి కదా, బయటకు వస్తూ ఉంటాయి, యాక్టివ్ అవుతూ ఉంటాయి అనమాట. ఇవి స్నేల్స్ అవ్వచ్చు, slugs అవ్వచ్చు, రెండు కూడా యాక్టివ్గా ఉంటాయి night times. So night times వేయకుండా ఉంటే డే టైమ్స్లో వాటరింగ్ వేసామనుకోండి, ఆ వేడికి బయటికి రావు. సో అవి యాక్టివ్గా ఉండవు, ఇంకా దాని రిప్రొడక్షన్ కూడా తక్కువ అయిపోతుంది అనమాట. సో మూవ్ మూమెంట్ తగ్గిపోతుంది, సో అప్పుడు అరికట్టొచ్చు. నెక్స్ట్ మెథడ్ వచ్చేసి మల్చింగ్. మల్చింగ్ చేయకూడదండి ఈ టైంలో. ఎప్పుడైతే స్నెయిల్స్ కానీ slugs కానీ మన గార్డెన్లో ఉన్నాయో ఫస్ట్ మనమంతా ఆ లీవ్స్ అన్నీ పక్కన తీసేసేయాలి, డ్రైగా పెట్టేయాలన్నమాట. సాయిల్ అంతా ఎంటీగా సన్ రైజ్ అవన్నీ బాగా పడేటట్టు అండ్ వాటి మూమెంట్ తగ్గిపోవడానికి మొత్తం సాయిల్ అంతా నీట్గా చేసేసేయాలి. కొన్ని రోజుల వరకు మల్చింగ్ చేయకూడదు.
ఒకవేళ మీరు ఏదైనా ఫర్టిలైజర్ వేస్ వేయాలి అని అనుకున్నా కూడా మట్టి లోపల వేయాలి కానీ మట్టి పైన వేయకూడదు అనమాట. లాస్ట్ రెమెడీ వచ్చేసి ఇది చాలా సింపుల్ రెమెడీ, ఈజియెస్ట్ రెమెడీ. ఇది అందరము మనం నైంటీ పర్సెంట్ హౌస్ హోల్డ్ దీన్ని వాడతాము. ఇదేంటంటే cofee powder అనమాట. మన cofee powder అవి కొంచెం చల్లుకోవాలన్నమాట సాయిల్ పైన ఎక్కడెక్కడ ఉన్నాయో, లేదా నార్మల్ సాయిల్ ఎక్కడున్నా కూడా, ఈవెన్ సీడ్లింగ్స్ ఉన్నా కూడా సాయిల్ పైన వేసేసేయాలి. సో దాంతో ఏమవుతుందంటే ఆ పౌడర్ వాసనకి, కాఫీ వాసనకి ఆ షెల్స్ బయటికి రావడం లేదు, మూవ్ అవ్వడం లేదు. ఎక్కడెక్కడ పౌడర్ పడిందో స్నెయిల్స్ ఉన్నాయి కదా, అవి పైనే దాని బాడీ మూవ్మెంట్ అవుతుంది కానీ దాని షెల్ మూవ్మెంట్ అవ్వట్లేదు అనమాట. సో ఒక పెద్ద స్నెయిల్ వచ్చింది, వచ్చి ఆ వాసనకి ముందు వరకు వచ్చింది, మళ్ళీ తర్వాత ఎక్కడెక్కడ కాఫీ ఉందో అక్కడ వదిలేసి పక్కనకి ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. సో అది మీరు చూడండి వీడియోలో ఎంత బాగా క్లియర్గా కనిపిస్తుందో. సో దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఆ పౌడర్ దగ్గర పడేసాను. పడేస్తే అదేం చేసిందంటే బయటికి రావడానికి ట్రై చేస్తూ ఉంది. అదేందో పారాలిసిస్ వచ్చినట్టుగా అయిపోయింది దానికి, అసలు మూవ్మెంట్ అవ్వట్లేదు దానికి. పైన షెల్ మూవ్ మూవ్మెంట్ అవ్వకుండా మెడ ఇంకా ఏంటంటో బయటికి తీస్తుంది కానీ అది మూవ్మెంట్ అవ్వకుండా ఇంకా కొద్దిసేపు అయినాక అదంతా ఒక నురగలాగా చేసేసింది. ఇంకా అది చచ్చిపోయింది అనమాట. కాసేపు అయినాక చూస్తే ఒక వన్ అవర్ అయిన తర్వాత మళ్ళీ చూస్తే అది చచ్చిపోయింది అనమాట. సో ఇది ఎంత బాగా రెమెడీ అంటే చాలా సింపుల్ రెమెడీ ఇది. అయితే ఈ cofee powder యూజ్ చేయడం వల్ల మొలకలకి కానీ దేనికి కానీ ప్లాంట్స్కి ఏమి అవ్వదు. అది కొంచెమే చల్లుతాం కాబట్టి మనము అవి పెరుగుతూనే ఉన్నాయి, అది కూడా బాగానే హెల్తీగానే గ్రో అవుతున్నాయి అన్నమాట. అయితే ఇలాగ మనం ఒక కనీసం ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్గా లేదా ఆల్టర్నేట్ డేస్గా చేస్తూ ఉండాలి. సో that next వచ్చే షెల్స్ కూడా అవి మాయమైపోతూ ఉంటాయి అన్నమాట. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much for watching the video.